హాయ్, హలో, నమస్తే, welcome back to our channel S S Properties. నేను మీ అశోక్. ఆఫ్టర్ లాంగ్ టైం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అలాగే వీడియో మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకుంటున్నా, అమ్మాలి అనుకుంటున్నా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరు. ఈ వీడియోకి సంబంధించి గుణదల డెఫ్ అండ్ డెమ్ స్కూలు వెనకాల, మోగా చెవిటి స్కూల్ వెనకాల టీచర్స్ కాలనీలో అయితే ఉంటుందండి ఈ ప్లాటు. సో మీకు చుట్టూతో చూస్తున్నారు కదా, రెసిడెన్షియల్ లొకేషను. వెంటనే కన్స్ట్రక్షన్ కూడా వెళ్ళవచ్చు. మన గుణదల నెహ్రూ గారింటి ఆపోజిట్లో మూడు కాలువలు దాటి రావాల్సి ఉంటుంది. మోగా చెవిటి స్కూల్ వెనక ఎగ్జాక్ట్గా సెకండ్ రోడ్ అండి. ఆ కనబడుతున్న కాంపౌండ్ వాళ్ళు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు, దాని వెనక రెండవ రోడ్డు, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఈ పిల్లల దగ్గర నుంచి స్తంభం పక్కనే పిల్లర్ కనబడుతుంది కదండి, ఈ పిల్లల దగ్గర నుంచి రైట్ సైడ్లో అదిగోండి మీకు రైట్ సైడ్ చూపిస్తున్నాను. ఈ పిల్లర్ వరకు నలభై రెండు వెడల్పు, యాభై తొమ్మిది లోతు, ఈస్ట్ ఫేసింగ్ లేఅవుట్ ప్లాట్ అండి. రెండు వందల డెబ్బై ఐదు గజాలు, నలభై అడుగుల రోడ్డు. పక్కనే మీకు అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌస్లు, హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి చూస్తున్నారు కదా. ఆల్రెడీ కరెంటు ఉంది. సో రోడ్డుకి నియరెస్ట్లో ఉంటుంది. దీని ప్రైస్ మీకు ముప్పై రెండు వేల రూపాయలు అయితే చెబుతున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, లోన్ వస్తుంది. సో మరింత సమాచారం కోసం ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకున్న స్క్రీన్ పైన కనపడే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరు. Thank.